హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ కోసం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేయాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది కాగాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి కొంచెం మసాలా వేసి దంచుకోవాలి. ఒక ఇలాచి, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క. బ్రౌన్ అయ్యాక అందులో కొంచెం పసుపు, కారం వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి. అందులోనే పెరుగు వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి కలపాలి. అందులో కొంచెం వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్కి కాట్లు పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, అందులో కొంచెం కారం కూడా వేసి వేయించాలి. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిన తర్వాత మనం వేయించిన ఎగ్స్ అన్నీ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ వాటిని మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయింది మన ఎగ్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.